శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavad-Gita 310వ భాగం 13వ అధ్యాయం Kshetra Kshetrajna vibhaaga yoga. ఆత్మ కర్తృత్వ భోక్తృత్వాలకు అతీతం అని 31వ శ్లోకంలో చెప్పబోతున్నాడు స్వామి. అనాదిత్వాత్ నిర్గుణత్వాత్ పరమాత్మాయమవ్యయః శరీరస్థోపి కౌంతేయ న కరోతి నలిప్యతే అంటున్నారు 31వ శ్లోకంలో. కుంతి కుమార, ఈ ప్రత్యేక భిన్న ఈ పరమాత్మను, ఈ యొక్క పరమాత్మకు ఆది లేదు, గుణాలు లేవు, కాబట్టి అతడు అవ్యయుడు. అతడు శరీరంలో ఉండి కూడా కర్మ చేయడు, ఫలాన్ని అంటడు అంటున్నాడు. ఈ శ్లోకంలో గమనించండి, అయం అనేటువంటి ప్రయోగం చేయబడింది. అయం అంటే దగ్గరగా ఉండే వస్తువుని చెప్పేటప్పుడు ఈ ప్రయోగం చేస్తూ ఉంటారన్నమాట. అన్నిటికంటే దగ్గరై అపరోక్షమై తన స్వరూపమై ఏదుంది? మన ఆత్మ ఉంది. ఈ ఆత్మే పరమాత్మ అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలన్నమాట. ఆత్మకు ఆది లేదు అంటే పుట్టుక లేదు. పుట్టుక అంటే ఏంది? ముందు లేకుండా ఉండి తర్వాత ఉండడాన్ని పుట్టుక అంటారన్నమాట. కాబట్టి కానీ ఆత్మకి ఈ పుట్టుక అనేది లేదు. అన్ని వస్తువులు పుట్టున్నాయి కానీ ఆత్మ అలా కాదు. ఆత్మ పుట్టుక లేకనే ఉన్నదనమాట. అంటే ఆత్మ అభావ దశ అంటే లేని సమయము అంటూ ఏది ఉండదు, ఎప్పుడూ ఉండేదే ఇది, దీనికి పుట్టుక లేదు. కాబట్టి అది అవ్యయం, నాశనం కూడా లేదు దీనికి. నాశనం అంటే ఏంది? ఒకప్పుడు ఉండి మరొకప్పుడు లేకపోవడాన్ని నాశనం అంటారు. ఒకప్పుడు లేకుండా ఉండి మళ్ళీ రావడాన్ని పుట్టడం అంటారు. ఒకప్పుడు ఉండి మళ్ళీ లేకుండా పోవడాన్ని నాశనం అంటారు. దీనికి నాశనం కూడా లేదనమాట. నాశనం అనేది అవయవాలు ఉన్నటువంటి సావయవ వస్తువులకు మాత్రమే నాశనం ఉంటుంది. కాబట్టి ఆత్మకి నాశనం ఉండదు. ఆత్మ ఒకప్పుడు ఉండి మరొకప్పుడు లేకపోయేది కాదు. అదేవిధంగా ఆత్మకి గుణాలు లేవు. గుణాలు ఉంటే ఏంది? పెరగడము, తరగడము ఇవన్నీ ఉంటాయన్నమాట. గుణాలు లేవు అని చెప్పడం ద్వారా ఆత్మకు వికారాలు కూడా లేవని మనం అర్థం చేసుకోవాలన్నమాట. గుణాలు ఎప్పుడైతే లేవో వికారాలు కూడా, గుణాల వల్లనే వికారాలు కలుగుతాయి, మార్పులు కలుగుతుంటాయి, వికారాలు కూడా ఉండవన్నమాట.
ఆత్మ శరీరంలో ఉండి కూడా కర్మ చేయదు. మామూలుగా శరీరంలో లేనప్పుడు అసలు కర్మ చేసేటువంటి ఆ మాటే రాదనమాట. కర్మ చేయడం అనేది ఎలాగూ ఉండదు. కానీ శరీరంలో ఉండి కూడా ఆత్మ కర్మ చేయదు. సాక్షి, నిన్న కూడా అనుకున్నాం కదా, శరీరంలో ఉండి కూడా ఆత్మ కర్మ చేయటం లేదు. నవద్వారే పురే దేహి నైవ కుర్వన్ నకారయన్ అంటాడు కదా. శరీరంలో ఆత్మ ఉండడం కూడా ఒక ఉపచారం, అంతేకాని సమస్త దేహము, ఇంద్రియాలు, వీటి యొక్క ఈ వ్యాపారాలన్నింటినీ కూడా ఆత్మ తెలుసుకుంటుంది అని చెప్పి వ్యవహార దృష్టిలో చెప్పేటప్పుడే ఆత్మ శరీరంలో ఉంది అంటున్నాం. ఈ దేహము, దీని యొక్క ఇంద్రియాలు, వీటి వ్యాపారాలన్నీ లోపల ఉండి తెలుసుకుంటుంది అని చెప్పేటువంటి ఆ దశలోనే శరీరంలో ఉంది అంటున్నాం. కానీ నిజానికి ఆత్మ శరీరంలో లేదు, ఆత్మలోనే ఈ శరీరం ఉంది. మొత్తం ఆత్మలోనే ఈ శరీరం ఉందన్నమాట. అర్థమైందా? ఇప్పుడు ఘటంలో ఆకాశం ఉంది అంటామే, అది తప్పు. ఘటంలో ఆకాశం ఉంది అంటే నిజానికి ఘటంలో ఆకాశం కాదు, ఆకాశంలోనే ఘటం ఉందన్నమాట. ఆకాశంలోనే ఘటం ఉంది. అలాగే ఇప్పుడు ఈ శరీర ఉపాధులన్నీ కూడా ఎక్కడున్నాయంటే ఆత్మలోనే ఉన్నాయి. ఆత్మ శరీరం లోపల కాదు, ఆత్మలోనే ఈ శరీరాలన్నీ ఉన్నాయి అని మనకి అర్థం కావాలన్నమాట. అదేవిధంగా ఆత్మ నిష్క్రియం కూడా అంటే ఇప్పుడు చూడండి, కుండ చలించినా కూడాను ఏంది, లోపల ఉన్న ఆకాశం చలించదు. అలాగే దేహము మొదలైన ఉపాధులు చలిస్తున్నా కూటస్థుడై ఉన్నటువంటి ఆత్మ, లోపల ఉన్నటువంటి ఆత్మ చలింపదు. ఆత్మ చేసేది కాదు, చూసేది కాదు. దానికి ఫల సంగం కూడా లేదు. కర్మ చేయడం లేదు కాబట్టి ఫలం ఏడుంటుంది, ఇంకా పనే చేసేది లేదు కాబట్టి ఫలితం ఏముంటుంది? చెట్టు ఎవరైతే ఎక్కుతారో వాడే దిగాలి, కర్మ చేసిన వాడే ఫలితాన్ని అనుభవించాలి. ఒకడు కర్మ చేయడం మరొకడు అనుభవించడం అనేది ఎక్కడా ఉండదన్నమాట. ఆత్మకు కర్మ సంగం లేదు కాబట్టి ఫల సంగం కూడా లేదు. కాబట్టి ఆత్మ కర్తృత్వ భోక్తృత్వాలకు అతీతము అని మనం అర్థం చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఆత్మ అసంగమైనదయ్యా అని చెప్పడానికి భగవంతుడి ఈ శ్లోకంలో నలిప్యతే అనే పదాన్ని కూడా వాడాడనమాట. కాబట్టి మనకేం అర్థం కావాలి అంటే ఆత్మకు ఆది లేదు, నాశనం లేదు, ఒకప్పుడు ఉండి మరొకప్పుడు లేకపోవడం అనే అభావం అనేది లేదు, గుణాలు లేవు, వికారాలు లేవు, శరీరంలో ఉండి కూడా కర్మ చేయదు, నిష్క్రియంగా ఉంటుంది, చలనం లేదు, కర్మసంగం లేదు కాబట్టి కర్మ ఫలసంగం కూడా లేదు అని మనకి ఈ శ్లోకం ద్వారా స్వామి మనకి చెప్తున్నాడన్నమాట. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణం.